రాఖీ పండుగ సందర్భంగా నాగుల వెల్లటూరు గ్రామ ఆడపడుచులకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. ప్రియమైన తెలుగుంటి ఆడపడుచులకు అనునిత్యం ఆశీస్సులు కురిపించే అక్క చెల్లెళ్లకు రాఖీ పండుగ శుభాకాంక్షలు అంటూ ఆయన ఆప్యాయంగా పలకరించారు. తెలుగుదేశం పార్టీ ఆది నుంచి ఆడపడుచుల పక్షపాతి అని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమశిల పర్యటనలో భాగంగా సోమశిలకు వెళుతున్న రామనారాయణ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నాయకులు వేలూరు కేశవ చౌదరి ఆధ్వర్యంలో నాగుల వెల్లటూరు రోడ్డులో ఆపి ఆ గ్రామ మహిళలు ఆనం రామనారాయణ రెడ్డికి రాఖీ కట్టారు. ఈ రక్షాబంధన్ సమయంలో మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ అక్షింతలు చల్లి ఆశీస్సులు అందించారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని సోమశిలకి రాష్ట్ర ముఖ్యమంత్రి తొలిసారిగా రావడం సంతోషకర విషయమని ఆయన అన్నారు.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగులవెల్లటూరు గ్రామంలోని మహిళలందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ధర్మాదాయ దేవాదాయ శాఖ మంత్రి మరియు మా పూజ్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి సోదరభావంతో మా ఊరి మహిళలంతా ఆయనకి రాఖీ కట్టి ఆయనకి స్వాగతం పలికారు. అదేవిధంగా ఆయన కూడా ఎంతో సంతోషంగా వాళ్ళందరినీ ఆశీర్వదించి ఇక్కడి నుంచి సోమశిలకు వెళ్ళారు. ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మా మహిళలందరినీ ఆయన ఆశీర్వదించడం మాకెంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మా సో మా సోమశిలకు రావడం మా నియోజకవర్గానికి మా రైతుల పట్ల రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి మరియు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు మా గ్రామస్తులంతా.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు శారీస్, ధర్మవరం tissue saris, pen Kalamkari, digital పట్టు శారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్, నెల్లూరు.